వీపీఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం రామాపురం గ్రామంలో వీపీఆర్ నేత్ర కార్యక్రమాన్ని ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యేలు కాకర్ల సురేష్, వేమిరెడ్డి ప్రశాంతరెడ్డిలు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా కొందరిని N3 news ప్రతినిధి రాంబాబు పలకరించి వారి అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. వారు ఏమన్నారో వారి మాటల్లోనే విందాం.
నాది ఊరే రామాపురం పంచాయతీ, కాకుర్లవారిపల్లి. నేను ఈ వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా నేత్ర అనే కార్యక్రమానికి వచ్చాను. నాకు గత 15 సంవత్సరాలుగా ఐసైట్ ఉన్నది. దానికి నాకు అద్దాలు సజెషన్ చేశారు. నా ఆర్థిక పరిస్థితుల వల్ల నేను తీసుకోలేకపోయాను. ఈ కంటికి 2.7, ఈ కంటికి 1.75కు అద్దాలు వీపీఆర్ ఫౌండేషన్ తరపున ఇచ్చారు. వాళ్లకు ఈ వీపీఆర్ సంస్థ ద్వారా నాకు ఇచ్చిన అద్దాల ద్వారా నాకు క్లియర్గా కనపడుతుంది. ఈ వీపీఆర్ సంస్థకి నా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, నా పంచాయతీ తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
రామాపురం గ్రామం నాకు బాగుంది, కళ్ళు బాగా నచ్చున్నాయి, మంచిగా ఉంది, మాకు మంచిదే పల్లెలకు.
నా పేరు కలివెల జ్యోతి, మాది జడ్పీటీసీ సీతారాంపురము. ఈరోజు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వీపీఆర్ నేత్ర అనే ప్రోగ్రాం మన వరికుంటపాడు మండలం కండక్ట్ చేయడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో. మన వీపీఆర్ గారు మరి పెద్ద మనసుకి ఈ యొక్క ప్రోగ్రాం మన ఒకటి నిదర్శనంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఏ ప్రోగ్రాం స్టార్ట్ చేసినా కూడా అది ఉదయగిరి నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేస్తూ ఒక శుభ పరిణామంగా ఆయన భావిస్తున్నారు. కాబట్టి మా ఉదయగిరి ప్రజలందరి తరఫున మరి వీపీఆర్ ఫౌండేషన్ అధినేతకి మరి వీపీఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా మన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారు కూడా ఈ ప్రోగ్రామ్ కి సక్సెస్ఫుల్ చేసినందుకు మరి సభాముఖపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు మాలిపాటి మల్లికార్జున. నేను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులుగా సేవలు అందిస్తున్నాను. అయితే ఈరోజు వీపీఆర్ గారు అంటే మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వీపీఆర్ నేత్ర అనే కార్యక్రమంలో భాగంగా మన మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి నియోజకవర్గంలో వరికుంటపాడు మండలంలో రామాపురం అనే పంచాయతీలో ఈ వీపీఆర్ నేత్ర ద్వారా కళ్ళు సమస్యలు ఉన్నటువంటి వారికి అందరికీ కూడా వీపీఆర్ నేత్ర ద్వారా చెక్ చేయడము, వారికి ఉచితంగా అద్దాలు అందించడం చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని వీపీఆర్ ప్రారంభించడం చాలా ఆనందదాయకం. వీరు ఇలాగే నెల్లూరు పార్లమెంటులోని అన్ని మండలాల్లో కూడా అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వారి గొప్ప మనసును చాటుకుంటూ ప్రజల ఆదరాభిమానాలను చూరకుంటూ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ నెల్లూరు జిల్లాని వారి యొక్క దేవుడిగా భావిస్తున్నారు. కాబట్టి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క అభిమానం, ఆదరాభిమానాలు వారికి ఎల్లప్పుడూ ఉంటాయని ప్రజలందరి తరపున కూడా నేను భావిస్తున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.